నేను dwakra సంఘంలో సభ్యురాలుగా ఉన్నాను. మాకు లోన్లు కావాలనేసి kommireddygaripally గ్రామీణ బ్యాంకుకు వెళ్ళాల్సి వస్తుంది. అతను మాకు మంచిగా సమాధానం ఇవ్వడం లేదు. ఏదన్నా అడగాలంటే కూడా చాలా భయం వేస్తుంది. అతను మహిళల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. రైతుల్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. వెళ్ళి అడిగితే మంచిగా సమాధానం ఇవ్వలేదు. రేపు రండి మళ్ళీ రండి అనేసి అంటున్నాడు. దీనివలన మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. గవర్నమెంట్ వాళ్ళు మహిళలకు ఎన్నో మంచి చేయాలనేసి అంటున్నా కానీ అతను మాకు ఏమి కానీ చెప్పడం లేదు. ముందున్న సార్ వారు మంచిగా, ఇప్పుడున్న అతను మా అతని విరుద్ధంగా ఉన్నాడు. మాకు ఏపీఎం సార్కి చెప్తే కూడా ఆయన మాకు మంచి చేయాలనేసి అంటే కూడా మీరు ఎవరికన్నా చెప్పుకోండి, ఏమన్నా చేసుకోండి అనేసి వాళ్ళని కూడా బెదిరించి మాట్లాడుతున్నాడు. దయచేసి దయచేసి ఇలాంటి దాని మీద చర్యలు తీసుకొని మాకు మంచి చే చేసే వాళ్ళని పెడితే బాగుంటుంది.
సభ్యురాలని కొమ్ kommireddygaripally బ్రాంచ్ saptagiri gramin bank. ముందు మేనేజరు మాకు dwakra గురించి అన్ని సదుపాయాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు మేనేజరు కసురుకుంటాడు. అసలు మా మహిళని ఒక గౌరవంగా కూడా చూ చూసుకోకుండా ఉన్నాడు. లోన్లు కానీ ఏదైనా శ్రీనిధులు కానీ ఏదైనా బ్యాంకులో అప్లై చేసే చేసుకోవడానికి కానీ అసలు ఏమి మాకు రెస్పాండ్ అవ్వడం లేదు. కనీసం ఏదన్నా ఎంటర్ చేసుకోవాలంటే కూడా dwakra మహిళలు ఈ రోజు కాదు రేపు మొన్నాడు అని వాయిదాలు వేస్తున్నారు. పోతే కసురుకుంటారు. ఇట్లంతా చేస్తున్నారు. మాకు ఆర్థికంగా ఏ dwakra మహిళలకు చాలా చేస్తున్నారు అని చెప్తున్నారు, కానీ అవైతే ఇక్కడ జరగట్లేదు. ఇది ఇవన్నీ మాకు మంచి సదుపాయాలు dwakra మహిళలకు అన్ని ఆర్థికంగా ఇంకా ఎదగాలని గవర్నమెంట్ చెప్తున్నారు, కానీ ఇక్కడ జరగట్లేదు. ఇక్కడ చేయని ఇక్కడ చేస్తారు, ఇక్కడ ఇక్కడ చేయను ఇంకో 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 బ్యాంకుకి పోండి అది ఇది మాట్లాడుతున్నారు. అసలు స్త్రీలని గౌరవించడం మన సంప్రదాయం కదండి, అది కూడా చేయట్లేదు. అసలు కనీసం రెస్పాండ్ కూడా ఇవ్వడం లేదు.